3000 పింఛను ఇచ్చా, రైతన్నకు రైతు భరోసా ప్రతి నెల ఇచ్చాడు, రైతన్నకు ప్రతి నెల రైతు భరోసా ఇచ్చాడు. ఇంకేం చేశాడన్నా? పేదోడని ఆదుకునే మహానేత జగనన్న, పేదోడని ఆదుకునే మహానేత జగనన్న, గుండెల్లో నిలుపుకునే మనవాడు జగనన్న, గుండెల్లో నిలుపుకునే మనవాడు జగనన్న. అందుకే
లేడీస్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోండి. దయచేసి ఈ లైన్ లెఫ్ట్కి వచ్చేయండి అంతా.
ఎక్కువ వాళ్ళందరినీ పిలిపించాలంటే నేను పని చేయాలి.
మొక్కజొన్న తోటలో,
ఎక్కడ విజిల్స్, ఎక్కడ చెప్పట్లు, ఎక్కడ
మొక్కజొన్న తోటలో ముసిరి చీకట్లలో మంచివాడు తెలుసుకో, మరువకు మల్లయ్య, మరువకు మరువకు మల్లయ్య.
పారేసుకోబోయి పారేసుకున్నాను హరి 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 హరి, తోటెత్తుకెళ్ళింది కొండగాలి. కాలేజీ పాపల బస్సు ఆ సీను చూసిన బ్రష్, కాలేజీ పాపల బస్సు ఆ సీను చూసిన బ్రష్, ఎక్కేస్తే పెద్ద ఇష్యూ, మమ్మదరు డిషు డిషు. సింతక్క సీత సీత చింతక్కత, జింతక్క సీత సీత చింతక్కత, పెడత కింద పప్పు రుచి చూడకుంటే తప్పు, పెడత కింద పప్పు రుచి చూడకుంటే తప్పు, ఎలా ఉంది చెప్పు తెగుతాది ఇంకా చెప్పు. జింతక్క సీత సీత చింతక్కత, జింతక్క సీత సీత చింతక్కత. జై జై జగనన్న, జై జై జగనన్న, ఎలుగెత్తి చాటర జై జగనన్న, జై సే బోలో జై జగనన్న, జై సే బోలో జై జగనన్న, ఫిర్ సే బోలో జై జగనన్న, ఫిర్ సే బోలో జై జగనన్న, మన్ సే బోలో జై జగనన్న, మన్ సే బోలో జై జగనన్న, ఫిర్ సే బోలో జై జగనన్న, జై జై జగనన్న, జై జై జగనన్న, చెయ్యెత్తి చాటర జై జగనన్న. అందరూ గట్టిగా చెప్పండి జై జగనన్న, గట్టిగా చెప్పండి జై జగనన్న, మళ్ళీ చెప్పండి జై జగనన్న, మళ్ళీ చెప్పండి జై జగనన్న, గట్టిగా చెప్పండి జై జగనన్న, మళ్ళీ చెప్పండి జై జగనన్న, జై జై జగనన్న, జై జై జగనన్న, చెయ్యెత్తి చాటర జై జగనన్న, జై జై జగనన్న, జై జై జగనన్న, చెయ్యెత్తి చాటర జై జగనన్న.
ఈ రాష్ట్రంలో అందరూ స్వతంత్రం వచ్చిందంటే అది మన ముఖ్యమంత్రి జగనన్న గారు వచ్చిన దానికి మనందరం తెలుసుకోవాలి. ఈరోజు మన పలమనేరు నియోజకవర్గంలో మన తమ్ముడు వెంకట్ గౌడ్ పలమనేరు నియోజకవర్గానికి ఇక్కడికి వచ్చిన అన్నదమ్ములకి అందరికీ నా నమస్కారం. ఎందుకంటే 2 సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపించారు, కానీ 2014 ఎన్నికలో ఆయన అమ్ముడు పోయాడు. అమ్ముడు పోయిన తర్వాత మరి మనకు గౌడ్ తమ్ముడు వచ్చాడు. మరి మూడోసారి హ్యాట్రిక్ కొట్టాలంటే తమ్ముడిని గెలిపించాలి. నేను కూడా కర్నూలు జిల్లా ఒక వాల్మీకి బోయ కుటుంబంలో పుట్టాను. ఈరోజు నాకు ఈ రాత మార్చింది నా కన్న తల్లిదండ్రులు కాదు, ఆ బ్రహ్మ కాదు, మన ముఖ్యమంత్రి జగనన్న గారు నాకు రాత మార్చాడని మీ అందరికీ తెలుసు. ఈరోజు 5 సంవత్సరాలు కంటిన్యూ మంత్రి పదవి ఇచ్చాడంటే అది ఎవరు? మన జగనన్న. కాబట్టి వర్షం వస్తుంది, మన తమ్ముడు వెంకటకి అందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా భారీ పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించాలని మరొకసారి కోరుకుంటూ ఈ జిల్లాకి పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అన్న గారి ఆశీస్సులు ఎప్పుడు ఉంటుంది. ఆయన ఆశీస్సులతో మనమందరం ముందుకు పోదామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ.
జోహార్ వైఎస్ఆర్, జై జగన్. మరి ఇవాళ సామాజిక సాధికారత మరి బస్ యాత్ర మరి ఈరోజు పలమనేరులో మరి ఇంత పెద్ద స్థాయిలో మరి దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి, నా సోదరులకు సోదరులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇవాళ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మరి ఇవాళ మీ అభిమాన నాయకుడు, మీ శాసనసభ్యుడు మరి వెంకటగౌడ్ గారికి, మరి వేదిక అలంకరించిన మరి డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి, నా సహచర మంత్రివర్యులకు, మరి అదేవిధంగా శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, మరి వివిధ కార్పొరేషన్ల చైర్మన్లకు, మరి అదేవిధంగా ఈ రాయలసీమ ప్రాంతంలో మరి ఈరోజు ఈ సామాజిక సాధికారత బస్ యాత్ర ఇంత దిగ్విజయంగా మరి ముందుకు తీసుకెళ్తున్న మరి పెద్దలు పూజలు మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మరి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, నేను ఒక మైనార్టీ, ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి మనం ఎప్పుడైనా చూశామా? మరి గతంలో ఎవరైనా చేశారా?
మరి ఈరోజు మన జగనన్న, మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక సామాన్యమైన వ్యక్తి నన్ను 2 పర్యాయాలు ఎమ్మెల్యేలకు అవకాశం ఇచ్చాడు. రెండో పర్యాయం గెలిచిన తర్వాత తన మంత్రివర్గంలో అవకాశం ఇస్తూ, మంత్రివర్గంలో అవకాశం ఇవ్వడమే కాకుండా ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక చరిత్ర, ఇది ఒక చరిత్ర. మరి ఈరోజు నలుగురు మైనార్టీలు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, నలుగురు శాసన మండలిలో శాసన మండలి సభ్యులుగా ఉన్నారు. మరి అదేవిధంగా ఒక మైనార్టీ మహిళ అయిన మన జకియా ఖానం గారికి మరి శాసన మండలి డిప్యూటీ చైర్మన్ ఇచ్చిన ఘనత ఎవరిది? జగనన్నది. మరి ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు నా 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 అని చెప్పి నా అనే పదానికి నిర్వచనం చెప్పిన వ్యక్తి ఎవరు? జగనన్న. మరి ఈరోజు చూస్తే ఈ వేదిక బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ నాయకులు ఎప్పుడు లేని విధంగా ఈ రోజు వేదిక నుంచి ఈ రోజు మీతో మాట్లాడే అవకాశం కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అందుకే మీకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మరీ ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ
రెడ్డప్ప గారు.
ఈ రోజు ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా, గతంలో ఉన్నటువంటి ఎవరైనా పార్లమెంట్ సభ్యులు మీరు చూసారని అడుగుతా ఉన్నా, గతంలో మీరు ఎప్పుడైనా ఎంపీ గారిని చూసారని అడుగుతా ఉన్నా. మన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు ఎన్ రెడ్డప్పన్న గారు ప్రతి గ్రామంకి వెళ్తున్నారు, ప్రతి ఊరికి వెళ్ళి అక్క చెల్లెమ్మలతో అనంతములతో ముచ్చట్లు చెప్పి ప్రతి మనిషితో కలిసిపోయి ఈ రోజు గొప్ప స్థాయికి మళ్ళీ వెళ్ళాలి. మనం అందరం మళ్ళీ ఆయన నన్ను ఇక్కడ శాసనసభ్యుడిగా, ఆయన పార్లమెంట్ సభ్యుడిగా చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ప్రసంగించాలని కోరుకుంటూ ఉన్నాం.
మన అందరి దేవుడు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆంధ్ర రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు మనకు దేవుడుగా. ఆయన అడుగుజాడల్లో మేమంతా నడుస్తున్నాము. మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు ఎవరున్నారంటే, ఏ బాబు, తెలుగుదేశంలో ఉన్న వాళ్ళంతా నీతి లేని వాళ్ళు, నీతి లేని వాళ్ళు, నీతి లేని వాళ్ళు ఉన్నారు. కాబట్టి జగనన్న పైన అవాకులు చవాకులు చేసి మాట్లాడుతున్నారు. అలాంటి వారి మాటలు మీరు నమ్మద్దని నేను చెప్తున్నాను. దానికి నిదర్శనం ఏమంటే, ఇక్కడ జగనన్న ఆశీస్సులతో ఫ్యాన్ గుర్తు పైన గెలిచిన అమర్నాథ్ రెడ్డి మంత్రి అయిన తర్వాత సిగ్గు లేకుండా తెలుగుదేశానికి వెళ్ళిపోయి చంద్రబాబుతో మంత్రి తీసుకున్నాడంటే అలాంటి వారికి మళ్ళీ మళ్ళీ ఓట్లు వేయాలి మనము.
నిజంగా మనము నీతి గల మనము ఈ తాలూకాలో నీతి గల వాళ్ళు అయితే ఒక్క ఓటు కూడా తెలుగుదేశానికైనా అమర్నాథ్ రెడ్డికి వేయకూడదు. తర్వాత చంద్రబాబు నాయుడు మన రాష్ట్రంలో ఓటరుగా లేడు, వేరే రాష్ట్రంలో ఓటరుగా ఉన్నాడు. మొన్న తగుదనాన్ని మా మాటలు తట్టుకోలేక శాంతిపురంలో కాంపౌండ్ వాళ్ళు గోడ కడితే జైలుకి వెళ్ళిపోయినాడు. కాంపౌండ్ వాళ్ళు గోడ కట్టిందని జైలుకి వెళ్ళిపోయినాడు. ఇల్లు కట్టితే మాత్రము తెలుగుదేశం సర్వనాశనం అయిపోతుంది. ఇదే నా శాపము. దీనికంతా కారకుడు ఎవరైనా ఉన్నారంటే జగనన్న మగాడు. ఈ రాష్ట్రంలో ఎవరైనా మగాడు ఉన్నాడంటే, నీతి కలిగిన వాడు ఉన్నాడంటే రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఉన్నాడని చెప్తున్నాను. ఆయన అడుగుజాడల్లో మనమందరూ రేపు జరగబోయే ఎన్నికల్లో 175కు 175 ఓట్లు సీట్లు గెలిపిస్తే, 175కు 175 సీట్లు గెలిపించాలి. మనమందరూ మగవాళ్ళు అనిపించుకోవాలి. రేపు జరగబోయే ఎన్నికల యుద్ధము పేదవారికి పెత్తందారులకు, పేదవారికి పెత్తందారులకు యుద్ధం జరుగుతుంది కాబట్టి ఆ యుద్ధంలో పేదవాళ్ళు ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీలు అందరూ కూడా ఏకదాటిగా ఓట్లేసి, ముఖ్యంగా మహిళలు, వెనుకబడిన వర్గాలు, జగన్ అభిమానులందరూ ఫ్యాను గుర్తుపైన ఓటేసి 175 సీట్లు గెలిపించిన రోజు మనం జగనన్నకి న్యాయం చేసిన వారు అవుతాం. కాబట్టి ఇప్పటికే చాలా కాలాతీతం అయిపోయింది కాబట్టి ఎక్కువ మంది మాట్లాడినారు కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో వెంకటేగౌడ్ని అత్యధిక మెజారిటీతో గెలిపించి అదేవిధంగా ఎంపీ నన్ను కూడా గెలిపిస్తారని ఆశిస్తూ మా ఎలివేల్పు, నా ఎలివేల్పు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జిల్లాకు పెద్దగా ఉన్నాడు కాబట్టి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుప్పానికి ఇన్ఛార్జిగా ఉన్నాడు కాబట్టి కుప్పంలో ఖచ్చితంగా భరతను అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేగా మనం అందరూ గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి మనం అందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటేయాలని మరీ మరి ప్రార్థిస్తూ.
గారు ఈరోజు జగనన్న గాలి, రామచంద్రారెడ్డి మన వెనకాల ఉండే ధైర్యం మనకందరికి కూడా మంచి జరుగుతూ ఉంది. నా సోదరుడు మీ అందరి ఆశీస్సులతో ఫస్ట్ పెద్ద మెజార్టీతో ఎవ్వరికి రానంత మెజార్టీ ఇచ్చి గెలిపించినటువంటి మన యొక్క వెంకట గౌడ గారిని రెండో పర్యాయం మీరు ఇంకా పెద్ద ఎత్తున గెలిపించి మీ హృదయంలో మీ సేవకుడిగా చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తూ ఒకే ఒక 2 నిమిషాలు మాట్లాడదలుచుకున్నా. అందరూ మాట్లాడినారు, కోవట్లు ఉన్నారు, ఎవరా కోవట్లంటే ఎవరైతే నవరత్నాలు వేస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు వేసి కూడు గుడ్డ లేకుండా ఆకలితో అలమటిస్తున్న వారిని అందరినీ కూడా తలరాతలు మారుస్తా ఉన్న జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడేవాడు, ఈ సంక్షేమ కార్యక్రమాలకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరూ కూడా కోవట్లే. ఆ కోవట్లు ఎవడంటే చంద్రబాబు నాయుడు పెద్ద కోవట్ అయితే ఆ కోవట్కి సపోర్ట్ చేస్తున్న అతను పవన్ కళ్యాణ్ రెండో కోవట్టు. ఆ రెండో కోవట్లకి పనిచేస్తున్నటువంటి ఆ మీడియా, అది రామోజీరావు ఉండొచ్చు, రాధాకృష్ణ ఉండొచ్చు, TV5, వీళ్ళందరూ కోవట్లుగా చేరినారు. వీళ్ళకి అభివృద్ధి అవసరం లేదు. వీళ్ళు కేవలం కోవట్లుగా పనిచేస్తూ వారి పప్పును కట్టుకునే దానికి ప్రయత్నాలు చేస్తున్న కోవట్టు మాటలు మీరు వినకూడదు. వాళ్ళు రాసే రాతలు కూడా ఈనాడు చదవద్దండి. అభివృద్ధి నిరోధక శక్తి ఈనాడు. ఆయన మాట్లాడినాడు ఈనాడు. ఒకే ఒక నిమిషం రామోజీరావు మాట్లాడినాడు. జగనన్న తల్లిదండ్రులకు ఏమి ఇచ్చినాడంటే బిడ్డలు చదివించే సంపద విద్య ఇచ్చినాడు. ఆ విద్యకి కులం లేదు, పార్టీ లేదు, మతం లేదు. అది ఎవరు అమ్ముడు పోరు. ఆ విద్య తలరాతలు మార్చే విద్య. ఆ విద్య ఇచ్చి ఇంగ్లీష్ మీడియం పెట్టి 8వ తరగతి చదువుకున్న విద్యార్థులకి ల్యాప్టాప్లు ఇస్తే అది పూర్తిగా చెడిపోతుందని ఆ రాధాకృష్ణ, ఆ మానవత్వం లేనివాడు, పశువులు కూడా మానవత్వం ఉంది, జంతువులకు మానవత్వం ఉంది. ఆ రాధాకృష్ణుడికి మానవత్వం లేదు, ఆ పెన్నకు మానవత్వం లేదు. ఆ చేతి మనుషుల చేతి కాదు, ఈవెను పెద్ద రోగం వచ్చిన వాళ్ళు కూడా అటువంటి రాతలు రాయరు. ఆయన మాట్లాడతాడు. ఎందుకంటే రెండు ఒకే తూరు చెప్తున్నాను. ఈ రామోజీరావు చెప్తాడు, ఎటువంటి పరిస్థితులు కూడా రామోజీరావుని ఎందుకు నమ్మొద్దు అంటానంటే ఒక్క తూరి మీరు ఆలోచించండి. ల్యాప్టాప్లంతా పూర్తిగా బిడ్డల్ని తప్పుదోవ పట్టిస్తుందంట. అయ్యా రామోజీరావు, నీకు జ్ఞానం ఉందో లేదో, నువ్వు ఏ విధంగా పుట్టి పెరిగినావో, ఏ విధంగా జనాలకి నీ పత్రికలు తీసుకొని వదులుతున్నావో నాకు తెలియదు. కానీ ఒకటి మాత్రం ఆలోచించు, ల్యాప్టాప్లు అనేది కేవలం మ్యాథ్స్, సైన్స్, కెమిస్ట్రీ, మంచి మంచి సైంటిస్టులు తయారు చేసే ల్యాప్టాప్లు పెట్టి ల్యాప్టాప్లకు సంబంధించింది వ్యతిరేకమైన భావాలు లేకుండా ప్రతి కుటుంబాన్ని కూడా ఏమార్చే ఆలోచన లేకుండా రకరకాల వ్యభిచారతనాలు చూపించేది కాకుండా ల్యాప్టాప్ కేవలం విద్యావంతులకు సంబంధించినటువంటి ల్యాప్టాప్ అది విద్యని తీసుకొని వస్తుందని ఎస్సీగా పుడతారని కోరుకున్న ఆ దరిద్రుడు చంద్రబాబు నాయుడు. ఆ ఎస్సీలు కూడా ఇంతకుముందు ఎమ్మెల్యేలు కానీ, ఇంతకుముందు ఉండే ఆ మంత్రులు కానీ ఆ చంద్రబాబు దగ్గర ఏ విధంగా ఉండారో నాకు అర్థం కాలేదు. కానీ ఎస్సీలు డోర్ టు డోర్ జరిగినప్పుడు
ఎస్సీ ఎమ్మెల్యేలు మంత్రులు రాష్ట్రంలో తిరిగితే వాళ్ళు చంద్రబాబు కమ్మ సమాజానికి సంబంధించిన వాళ్ళు, చంద్రబాబు కమ్మలకి ఏమి చేయలే. చంద్రబాబు కమ్మ సమాజానికి సంబంధించిన మహిళలకి అందరికీ కూడా నవరత్నాలు పడుతూ ఉన్నది. చంద్రబాబు సమాజ వర్గానికి సంబంధించిన కమ్మ సమాజానికి కూడా జగనన్న ద్రోహం చేయలే. చంద్రబాబు కమ్మ సమాజానికి ద్రోహం చేసినా ఆ కమ్మ సమాజంలో ఉండే వాళ్ళు మేమందరూ డోర్, మనకు పక్కనే ఎంఎస్ బాబు, మేమందరూ కూడా డోర్ టు డోర్ పోతే ఆ కమ్మ సమాజానికి సంబంధించిన గ్రామాలు పసుపు వేసి పేడ చల్లి అక్కడ శుభ్రత చేశారు. దీన్ని సుప్రీంకోర్టు నుండి నేను డిమాండ్ చేస్తున్నాను, దీనికి అంటరాని కేసులు పెట్టాలా, ఎస్సీ ఎస్టీ యాక్ట్ ముందు చంద్రబాబు పైన పెట్టాలని నేను డిమాండ్ చేస్తున్నా. కానీ తెలుగుదేశంలో ఎమ్మెల్యేగా ఎస్సీ పోతే వాడు పనికి వస్తాడంట వాళ్ళకి. వైఎస్ఆర్.
ఈ కార్యక్రమానికి ఎంతో మంది మంత్రులందరూ కూడా విచ్చేశారు. ఎందుకంటే పేర్లు చెప్తే సమయం అయిపోతుందని దయచేసి ఎక్కడ ఎవరు తప్పుకోవద్దండి. వేదిక మీద ఉన్నటువంటి డిప్యూటీ సీఎంలు, మంత్రులు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, చైర్మన్లకు పేరు పేరున నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరి సోదరి మన అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నా. ఈరోజు ఏదైతే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో సామాజిక పరిపాలన ప్రజలకు అందిస్తున్నారు. మనం అందరం కూడా చూసాం, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు జరిగినటువంటి సామాజిక వర్గాలుగా జరిగినటువంటి న్యాయం గతంలో ఎప్పుడు ఎన్నడూ జరగలేనటువంటి విధంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన కావచ్చు, సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా సామాజిక న్యాయం కావచ్చు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో కల్పించారని మనం గొప్పగా అందరూ కూడా చేతులు జోడించి చప్పట్లతో జగన్మోహన్ రెడ్డి గారికి వినిమయాలంగా ఇక్కడి నుంచి జోరుగా చప్పట్లు కొట్టాలని కోరుకుంటా ఉన్నా. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆర్టీఓ ఆఫీసు మదనపల్లిలో ఉండింది. ఆ ఆర్టీఓ ఆఫీసు గతంలో ఇక్కడ ఉన్నటువంటి మంత్రి కుప్పానికి ప్రతిపాదన ఇచ్చాడు. అంటే ఆర్టీఓ ఆఫీసుని కుప్పానికి తరలించాలని. మనం, మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యే అయిన పలమనేరుకు సాధించాం, పలమనేరులో ఆర్డీఓ ఆఫీస్ పెట్టించాం. ఇదంతా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నేతృత్వంలో ఇవన్నీ కూడా మనం సాధించుకోగలిగాం, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సామాజిక న్యాయం నేను అడుగుతున్నా, గతంలో ఒక్క వేదిక మీద తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఒక్క వేదిక మీద ఇలాంటి సామాజిక న్యాయం ఎప్పుడైనా ఎక్కడైనా కనిపించిందని అడుగుతా ఉన్నాను. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మహిళల దగ్గర నుంచి సామాజిక న్యాయం అంటే నామినేటెడ్ పదవుల్లో కూడా 50% మహిళలకు కేటాయించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోండి. అంత గొప్ప నాయకుడు మరొకరు ఇంకా ఈ ప్రపంచంలో మనకు ఉండరు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. నేను ఒక్కటే తెలియజేస్తున్నా ప్రజలారా, ఎవరైతే తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశంలో ఉన్న గత పాలకులు ఈ రోజు చంద్రబాబు నాయుడు కూడా అడుగుతున్నా, ఏదో ఒక కార్యక్రమం పెట్టుకున్నారు, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అంట. ఆయనకి 73 ఏళ్ళు, ఆయనకే ఇద్దరు షూరిటీ ఇస్తే జైల్లో నుంచి బయట వచ్చాడు, గుర్తుపెట్టుకోండి. ఆయన మనకి ఏం షూరిటీ ఇస్తాడు అని అడుగుతా ఉన్నా. ఆయన ఇద్దరు షూరిటీ పెట్టి జైల్లో నుంచి బయట వచ్చాడు. ఆయన మన భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తాడా? ఒక్కటి గుర్తు పెట్టుకోండి, 73 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు జగన్ గంటలో ఉన్నటువంటి బుల్లెట్ స్పీడ్ లో ఉన్నటువంటి జగన్ అన్న స్పీడ్ ఎక్కడ, 73 సంవత్సరాలు ఉన్నటువంటి వృద్ధుడు ఎక్కడ అని అడుగుతా ఉన్నా. ఆయనకు కాలం, ఆయనకు అవకాశాలు 14 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కల్పించారు. ఆయనకు 14 సంవత్సరాలు ఏమీ చేయలేకపోయాడు. శ్రీలంక అయిపోతుంది అంటారు వాళ్ళేమో, మనం అమ్మఒడి ఇంట్లో ఒకరికి ఇస్తే మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామంటారు. అప్పుడు శ్రీలంక కాకుండా జపాన్ అయిపోయి అడుగుతా ఉన్నాను నేను చంద్రబాబుని. అప్పుడు జపాన్ ఒక సామెత ఉంది, తినేవాడు ఎది పప్పు అయితే అరవాడు అడగచ్చంట, అట్లా ఉంటుంది మీరు చెప్పండి. ఈ రోజు నేను అందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈ రోజు పలమనేరులో
ఈ ప్రోగ్రామ్ని గత 3 రోజులుగా నిరంతరం ఆయన భుజాల స్కంధాన్ని వేసుకొని మండి సుధా గారు విజయవంతం చేశారు. మండి సుధా గారికి అదేవిధంగా, ఎందుకంటే అన్ని గ్రామాల నుంచి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సర్పంచ్కు, ఎంపీటీసీకు, ముఖ్య నాయకులకు, మండల కన్వీనర్లకు, మండల సచివాలయ కన్వీనర్లకు అందరికీ కూడా, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలు అందరూ కూడా భుజ స్కంధాల మీద వేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కాబట్టి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అధికారులందరూ కూడా పొద్దున్న నుంచి పోలీస్ శాఖ కావచ్చు, రెవెన్యూ శాఖ కావచ్చు, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని భద్రత ఏర్పాట్లు చేశారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీడియా సోదరులు అందరూ కూడా విచ్చేశారు. మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సోషల్ మీడియా వాళ్ళు, ఈ షాపుల వాళ్ళకి ఎవరికైనా ఇబ్బంది కలిగినా, హోటల్ వాళ్ళకి ఇబ్బంది కలిగినా దయచేసి ఎవరు కూడా అన్నగా భావించదండి అని కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క సహకరించిన పలమనేరు ప్రజలకు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you sir, thank you, thank you. మరొకసారి పలమనేరు శాసన సభ్యులు వెంకటయ్య గౌడ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. జై జగన్, జై జై జగన్.